హాయ్ గాయ్స్, మేము రెగ్యులర్గా బీచ్కి వెళ్తూ ఉంటాము. నాకైతే muri mixture తింటూ ఉంటాము. ఇంటి నాకైతే muri mixture చాలా చాలా ఇష్టం. స్కూల్ నుంచి రాగానే నాకు తినాలనిపించింది. తినాలనిపిస్తే మా మమ్మీని అడిగాను. మా మమ్మీని అడిగితే చేస్తాను అంటే, మా మమ్మీని అడిగాను, ఏంటి మమ్మీ మమ్మీ ఏంటి నేను అలా పెట్టి నేను కలుపుకుంటాను అంటే పెట్టింది. చూడండి ఇప్పుడు ఏమేమి ఉన్నాయో. First onion and tomato and మిర్చి అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాను, ఇంట్లో చేసుకోవడం మంచిది, ఇంట్లో కూడా చేసుకోండి. చూడండి ఇప్పుడు ఇంటి ఎలా ఉందో. ఇప్పుడు అక్క ఆనియన్ అక్క, సరే అమ్మ. ఫస్ట్ ఇంటి టమాటో వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇంటి టేస్ట్ కోసం మేము బజ్జీ వేసుకుంటున్నాం. అక్క అయ్యాక ఇప్పుడు ఆనియన్ లిచ్చి వేయాలి. ఓకే, ఇప్పుడు లిచ్చి పౌడర్ వేయాలి. అక్క లిచ్చి పౌడర్ వేయి. ఇప్పుడు కొరియానా లీవ్స్ వేయాలి. ఇప్పుడు లిచ్చి పౌడర్ వేయాలి మళ్ళీ, అండ్ సాల్ట్ కూడా వేయాలి. ఓకే, ఇప్పుడు 2 లెమన్స్ తీసుకోవాలి. ఏంటి ఇది పిండడానికి బాగా ఎక్కువ బలం ఉండాలి. ఓకే, ఇంట్లో చేసుకుంటే కదా బాగా మంచిది. అక్క లేగక్క, అక్క లేగు అక్క. ఓకే, ఇంటి ఒక లెమన్ పిండుతున్నాను. ఓకే, ఇంకోటి లాస్ట్ వన్. నాకు వచ్చు అక్క, నాకు వచ్చు. ఓకే అక్క, నాకు ఏవా అక్క, అక్క ఏవా అక్క, ఏవా ఏవా. చాలు అక్క చాలు.
చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా అద్దిరిపోయింది కూడా. మీరు ట్రై చేయాలంటే ఇంటి ట్రై చేయండి. Subscribe my channel. Bye bye.